హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. మాకైతే వాన పడుతుంది సాయంత్రం. ఇప్పుడు టైమింగ్ ఆరున్నర అయ్యింది. వాన పడుతుంది ఫ్రెండ్స్. ఓన్లీ ఎంత బాగా పడుతుంది ఇదంతా, బాగా బాగా వాన కురుస్తుంది. మీకు కనబడుతుందా? రోడ్లన్నీ చూడండి ఫ్రెండ్స్, వాన ఎంత ఇదిగా పడుతుందో. మీ వైపు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి, చూసి సపోర్ట్ చేయండి. చూసారు కదా మూత ఎలా వస్తుందో. ఇదిగోండి ఫ్రెండ్స్, అదిగోండి. మీకు తెలుస్తుందా లేదా? ఇప్పుడు కనపడుతుంది. ఇటువైపు రావాలంటే మొత్తం డ్రాగన్ ఫ్రూట్ కొంచెం పక్కకు దోచాను. ఇదిగోండి, ఇందా ఇందాక కూడా వీడియో పెట్టాను, ఇది చూడండి తర్వాత ఇది. అదిగోండి, వాన అయితే బాగా పడుతుంది ఫ్రెండ్స్. మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. చెట్లు మటుకు చక్కగా అన్నీ ఫ్రెష్గా అయిపోతాయి, దుమ్మంతా పోయి పచ్చగా ఉంటాయి. మా సై మా చెట్లు ఏంటంటే లోపలికి అసలు ఒక్క చుక్క కూడా పడలా, అందుకని నేను ఇక్కడ నుండి తీస్తున్నా. అంటే అట్లా కొడుతుంది, ఇటు కొట్టట్లా, ఇంకో సైడ్ కొడుతుంది అంటారు కదా, అలా కొడుతుంది ఇది. అందుకని ఇంత దగ్గరుండి తీస్తున్నా నేను. ఇటు కొడితే చక్కగా వానకి మొక్కలు కూడా తడిచి మంచిగా రిఫ్రెష్గా వస్తాయి ఫ్రెండ్స్, ఇంకా బాగుంటుంది. ఎప్పుడైనా కూడా వానకి ఇదయ్యే మొక్క మంచిగా ఎదుగుద్ది అంటారు. ఇంకేంటి ఫ్రెండ్స్, మాకైతే వాన బాగా కురుస్తుంది ఫ్రెండ్స్, మీకు ఎలా ఉందో చెప్పండి. ఇది వాన అయితే బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా చీకటి పడుతుందని ఒక ఐదు నిమిషాలు తీసి ఇక ఆఫ్ చేసేస్తున్నాను, ఎందుకంటే ఇటు రావడం కష్టం అందుకని. బాగున్నారా ఫ్రెండ్స్ అందరూ? కాస్త నా వీడియోస్ చూడండి ఫ్రెండ్స్, నేను చూడట్లేదు అనుకుంటున్నారు, నేను అందరి చూస్తున్నాను ఫ్రెండ్స్. నాకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేస్తున్నారో వాళ్ళు కూడా పోతున్నాయి ఫ్రెండ్స్, ఎందుకనో తెలీదు, వాళ్ళవి కూడా నాకు ఉండటంలో పోతున్నాయి. నేనైతే కంపల్సరీ నేను పాత వాళ్ళ వాటికి ఈ మధ్య కొంచెం వెళ్ళటం లేదు, ఎందుకంటే నాకు కొంచెం బండి మీద నుంచి పడిపోయిన దగ్గర నుంచి బాగా నీరసంగా అలా ఉంటుంది. ఏదో కూసేపు ఎవరో ఒక లైవ్కి వెళ్తున్నా అంతే, ఎక్కువసేపు కూడా ఎవరో ఇవి వీడియోస్ మటుకి చూస్తున్నా, లైవ్లకి వెళ్తే వెళ్ళట్లేదు ఫ్రెండ్స్. చెప్తున్నాగా ఉన్నది ఓపిక తక్కువ వెళ్తున్నా లైవ్లకి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేస్తే నేను చేస్తున్నాను, కానీ ఎందుకో తెలియదు ఫ్రెండ్స్, వాళ్ళు నాకు చేసింది ఉండటం లేదు, పోతుంది. అదే నాకు అర్థం కావట్లా, వాళ్ళు ఉండటంలో నాకు పోతున్నాయి. నాకు అదే ఏం చేయాలో అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. ఇదిగోండి వాన అయితే బాగా వస్తుంది, ఇప్పుడు ఇప్పుడే కొంచెం చినుకులు ఇటు పడుతున్నాయి, లైట్గా జల్లు కొడుతుంది చూసారు కదా, లైట్గా వస్తుంది ఇటు. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. మీరు అందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్ నాకు. సరే ఫ్రెండ్స్, అందరికీ బాయ్ బాయ్.